Hi hello friends, ఎలా ఉంది getup? Welcome to Photoshop Guru channel. Friends, నా మిత్రుడు ఇప్పుడే అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, Fade ఆప్షన్ ఎందుకోసం వాడతారు, Fade వల్ల యూజ్ ఏంటి? నిన్న నేను టూ అవర్స్ లైవ్కి వచ్చా కదండి సండే. నిన్న లైవ్లో కూడా ఒక మిత్రుడు అడిగారు, అన్న Fade ఆప్షన్ ఎందుకు ఉపయోగిస్తాము అని. నిజంగా వాటికి ఏంటంటే ఒక ఒక క్లాస్ ఇద్దామని చెప్పి ఈరోజు ఇలా మీ ముందుకు వచ్చాను. Fade ఆప్షన్, Fade అంటే నీడ అండి. నార్మల్గా Telugu లో అయితే Fade అంటే నీడ. దీన్ని తీసేద్దాం. ఫేడ్ని ఎందుకోసం ఉపయోగిస్తాము? మేబీ చూడండి, I think fade short cut అనేది కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ అండి. ఫేడ్ని ఎందుకోసం ఉపయోగిస్తాము? I think మీరు ఒక ఫోటోని తీసుకున్నారు, ఫోటోలో లైటింగ్ని పెంచారు. మీరు ఫస్ట్ పెంచేటప్పుడు లైటింగ్ని కొంచెం ఓవర్గా పెంచేశారు. ఇప్పుడు మీకు ఎంత కావాలో అంత మాత్రమే పెట్టుకోవాలి. ఎలా? I think ఒక ఫోటో తీసుకున్నారు, లైటింగ్ని పెంచేశారు, కొంచెం ఓవర్గా పెంచేశారు. బట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ లైటింగ్ అనేది అవసరం లేదు. అక్కడ మీరు పెంచిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు? కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ మూడు బటన్స్ క్లిక్ చేస్తారు. కంట్రోల్ ఎల్ పెట్టి లెవెల్స్ని పెంచేయండి, లైటింగ్ని పెంచండి, ఓకే చేసేయండి. నెక్స్ట్ కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేయండి. ఇప్పుడు Fade అనేది వస్తుంది. Fade అనేది జీరో టు హండ్రెడ్ అనేది ఉంటుంది. మీరు ఎంత Fade ఇవ్వాలనుకుంటున్నారు? I think నాకు ఒక ఫార్టీ పర్సెంట్ Fade అయితే సరిపోతుంది. అక్కడ ఫార్టీ అనేది ఎంటర్ చేయండి, ఓకే చేసేయండి, మీకు లైటింగ్ అనేది సరిపోతుంది. Fade అనేది ఓన్లీ లైటింగ్ పెంచేటప్పుడు మాత్రమే ఉపయోగిస్తామా, ఇంకా వేరే విషయాల్లో ఉపయోగించామా? Fade అనేది అన్ని విషయాల్లో కూడా ఉపయోగిస్తామండి. I think నేను లెవెల్స్ని పెంచాను, ఫేడ్ని వాడాను, లేదు కర్వ్స్ని పెంచాను, కంట్రోల్ ఎం పెట్టేశాను, మిడ్ లైన్స్ని పెంచేశాను, లైటింగ్ కొంచెం ఓవర్గా ఎక్స్పోజ్ అయిపోయింది. ఇప్పుడు వెంటనే కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ క్లిక్ చేస్తాను, Fade అనేది ఒక ట్వంటీ పర్సెంట్ అయితే సరిపోతుంది. One second friends, Fade అనేది ఒక ట్వంటీ పర్సెంట్ ఇచ్చేసాను, సరిపోయింది. ఓకే, ఇప్పుడు ఏంటంటే కంట్రోల్ బి కలర్ బ్యాలెన్స్ చేశాను. I think colour balance పెట్టేసి సియాన్ పెంచాను, మెజెంటా పెంచాను, ఎల్లో పెంచాను, బ్లూ పెంచాను, గ్రీన్ పెంచాను, ఏదో ఒకటి పెంచాను. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఫోటో తీసినప్పుడు కానీ ఫోటో తీసినప్పుడు పర్ఫెక్ట్ కలర్స్ అనేవి క్యాప్చర్ కాకపోవచ్చు. అలా పర్ఫెక్ట్గా కలర్స్ అనేవి క్యాప్చర్ అవ్వనప్పుడు ఏంటంటే మనం పర్ఫెక్ట్ కలర్స్ని యాడ్ చేసుకోవాలి. దాన్ని కలర్ కరెక్షన్ అని అంటారు. కలర్ కరెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టాస్క్ అన్నమాట. కలర్ కరెక్షన్ చేసుకుంటాము. Colour correction okay, control B పెట్టి లేక కంట్రోల్ బి పెట్టి వాల్యూ వాల్యూస్ అనేది మార్చాము. వాల్యూస్ మార్చాము. ఇప్పుడు వాల్యూస్ మార్చినా కూడా కొద్దిగా కలర్స్ ఎక్కువైపోయాయి అనుకోండి. ఇప్పుడు కూడా ఫేడ్ని వాడచ్చు. కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేసామనుకోండి, Fade అనేది వస్తుంది. I think నాకు ఒక ఫార్టీ పర్సెంట్ చాలు, నేను ఒక ఫార్టీని ఎంటర్ చేస్తాను. ఓకే, నాకు కలర్ అనేది కరెక్ట్గా అయిపోతుంది. లెవెల్స్ దగ్గర వాడాము, కర్వ్స్ దగ్గర వాడాము, కలర్ బ్యాలెన్స్ దగ్గర కూడా వాడాము. లేదు ఇప్పుడు ఏం చేశాను, మ్యాచ్ కలర్స్ వాడాను. ఆల్ట్ ఐఏఎం కలర్ ఇంటెన్సిటీ పెంచాను, అది ఇది పెంచాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం కలర్స్ సరిపోయాయి, లిటిల్ బిట్ కొంచెం ఓవర్గా అయిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తాను, మళ్ళీ కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేస్తాను. I think నాకు ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ చాలు, థర్టీ ఫైవ్ని ఎంటర్ చేస్తాను. Okay, done. ఇప్పుడు ఏం చేస్తాను, సెలెక్టివ్ కలర్ని తీసుకుంటాను. Alt I A S selective colour shortcut అండి. సెలెక్టివ్ కలర్స్ తీసుకున్నాను. సెలెక్టివ్ కలర్స్ తీసుకున్నాక reds, blues, yellows, magenta, black, grey ఇలా చాలా కలర్స్ అనేవి వస్తున్నాయి. నాకు ఆ స్కిన్లో ఉన్నటువంటి కలర్స్ని బట్టి నేను మార్చుకుంటూ ఉన్నాను, కలర్ కరెక్షన్ చేస్తూ ఉన్నాను, కలర్ కరెక్షన్ చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తాను, I think colours అనేవి పెరిగిపోయాయి అనుకోండి. ఇప్పుడు కూడా కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేయండి. కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేసి ఏం చేద్దాం, ఎక్కువ అయిపోయాయి కదా, అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ చాలు, టెన్ పర్సెంట్ ఓకే చేసేయండి. సెలెక్టివ్ కలర్స్ దగ్గర కూడా వాడాము. ఇప్పుడు ఏం చేద్దాము, సెలెక్టివ్ కలర్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దాం, స్కిన్ వర్క్ చేద్దాం. I think pimples అనేది తీసాను, పింపుల్స్ తీసాను. బట్ నాకేందంటే అక్కడ పింపుల్ హండ్రెడ్ పర్సెంట్ పోవద్దు, అట్లీస్ట్ లైట్గా అక్కడ పింపుల్ కావాలి. అప్పుడు కూడా కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేయండి. I think fifty percent పెట్టండి, పింపుల్ అనేది కనీ కనిపించినట్టుగా ఉంటుంది. లేదు స్టాంపింగ్ చేశారు, స్టాంపింగ్ చేస్తున్నారు, స్టాంపింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వద్దు, స్టాంపింగ్ చేస్తున్నాము, స్టాంపింగ్ కూడా చేస్తున్నాము. I think thirty percent opacity, hundred percent flow పెట్టుకొని స్టాంపింగ్ చేస్తున్నాము. I think stamping అంతా అయింది, బట్ రిజల్ట్ అనేది కొంచెం ఓవర్గా వచ్చింది. స్మూత్ స్మూత్నెస్ అనేది ఎక్కువైపోయింది స్కిన్లో. అప్పుడు కూడా ఫేడ్ని వాడొచ్చా? ఫేడ్ని వాడొచ్చు. కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ అండి, ఫేడ్ని వాడదాం. I think నాకు ఒక సెవెంటీ పర్సెంట్ చాలు. సెవెంటీ క్లిక్ చేద్దాం, ఎంటర్ కొట్టేద్దాం. స్టాంపింగ్లో వాడాము, ప్యాచ్ చేసాము, ప్యాచెస్ చేసినప్పుడు దాన్ని కూడా వాడాము. ఇంకేముంది, హ్యూ వాడదాం. Control U, hue and saturation వచ్చింది. I think saturation పెంచాను, లేదంటే హ్యూ కలర్ని మార్చాను, లేదు హ్యూ అండ్ సాచురేషన్లో కూడా లైటింగ్ అనేది ఉంటుంది, అది కూడా మార్చుకున్నాను. I think okay సరిపోయింది, బట్ లిటిల్ బిట్ ఎక్కువైపోయింది. అప్పుడు మనకున్నటువంటి వెపన్ ఏంటి? కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ అండి, Fade. Fade అనేది ఎంత, నాకు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చాలు. ట్వంటీ ఫైవ్ని ఎంటర్ చేశాను, ఆటోమేటిక్గా ఫోటో అనేది పర్ఫెక్ట్ అయిపోయింది. దీనికోసమే వాడతామా, ఇంకా దేనికోసము వాడమా Fade? Fade వాడతాము. I think మీరు ఫిల్టర్స్లో ఫిల్టర్ గ్యాలరీని తీసుకున్నారు. I think filter గ్యాలరీలో రకర రకరకాలైనటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. బై డిఫాల్ట్గా కొన్ని కొన్ని ఇచ్చినటువంటి ప్లగ్గిన్స్ అనమాట అవి. మేబీ కట్అవుట్ పెట్టారనుకోండి, అది ఒక ఆర్ట్లా మారిపోతుంది, ఒక వెక్టార్ ఆర్ట్ లాగా. లేదు గ్రాఫిక్ లైన్స్, గ్రాఫిక్ పెన్ పెట్టారనుకోండి, అది ఒక లైన్స్తో ఒక ఆర్ట్గా మారిపోతుంది. అందులో బై డిఫాల్ట్గా ఉన్నాయి ఆర్ట్ ఎఫెక్ట్ లాంటివి ఉన్నాయి మనకి ఫిల్టర్ గ్యాలరీలో. చాలామంది దాన్ని యూజ్ చేయరు, బట్ అవి ఉన్నాయి. ఫిల్టర్ గ్యాలరీని వాడుకున్నాము, ఏదో ఒకటి కట్అవుట్ ఎఫెక్టే ఇచ్చేసాము. కట్అవుట్ ఎఫెక్ట్ అనేది కొంచెం ఓవర్గా అయిపోయింది, జస్ట్ లిటిల్ బిట్ ఎక్కువ అయిపోయింది. ఏం చేద్దాం, కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేద్దాం. I think నాకు ఎయిటీన్ పర్సెంట్ చాలు, కంట్రోల్ ఎయిటీన్ కొడదాం, ఓకే చేసుకుందాం. ఎయిటీన్ క్లిక్ చేస్తే సరిపోయింది. దానికోసమే వాడతామా, ఇంకా దేనికోసము వాడమా? ఇంకా వాడతాం దేనికోసము? I think మనం ఫోటో ఫిల్టర్స్ అనేది వేస్తాం. I think నాకు స్కిన్లో నాయిస్ అనేది ఎక్కువ ఉంది, ఫుల్గా నాయిస్ అనేది చాలా ఓవర్గా ఉంది. ఆ నాయిస్ని తీయడానికి నేను ఇమేజినోమిక్ నాయిస్ వేర్ అనే ప్లగ్ఇన్ వాడతాను. ఆ ప్లగ్ఇన్ని వేసేసాను. ప్లగ్ఇన్ వేయగానే స్కిన్ అనేది ఓవర్గా స్కిన్లో ఉన్నటువంటి డాట్స్ అనేవి పోయాయి, స్మూత్గా మారిపోయింది. ఏం చేస్తాను ఇప్పుడు, నాకు కొంచెం కొంచెం నాయిస్ కావాలి. ఏం చేస్తాను అప్పుడు, కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేస్తాను. కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేసి I think value అనేది ఒక ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇస్తాను, లేదంటే ఒక ట్వంటీ నైన్ పర్సెంట్. నాకు తగ్గిన వాల్యూ, నాకు ఎక్కడైతే పర్ఫెక్ట్ అనిపిస్తుందో అంత వాల్యూ పెంచుకుంటాను. మీరు ఏ ఎఫెక్ట్ అయినా ఇవ్వండి, అది కొంచెం ఎక్కువైపోయినా పర్లేదు, Fade అనే ఆప్షన్ పెట్టుకొని కరెక్ట్గా మార్చుకోవచ్చు. అలా కూడా చేశాను. లేదంటే పోర్ట్రేచర్ ఇచ్చాను, లేదంటే స్కిన్ ఫైనర్ ఇచ్చాను.
ఇలా ఏం చేసినా కూడా ఫ్రెండ్స్, ఏం చేసినా కూడా Fade అనే ఆప్షన్ మిమ్మల్ని మీ వర్క్ని పర్ఫెక్ట్గా చేయడానికి కోసం ఉపయోగపడుతుంది అనమాట Fade అనేది. చాలామంది Fade ఆప్షన్ ఎక్కడ ఉంటుంది, నాకు కనబడట్లేదు, ఏం చేయాలి? ఏదైనా ఒక ఫిల్టర్ అప్లై చేయండి. ఫిల్టర్ అప్లై చేసినాక కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేయండి, Fade అనేది వస్తుంది. Fade అనేది వచ్చాక మీకు ఎంత వాల్యూ కావాలనేది అంత వాల్యూ అనేది ఎంటర్ చేసుకోండి. ఇది నిజంగా అంత హెల్ప్ఫుల్ అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుందండి. Fade కానీ ఫెదర్ కానీ. ఫెదర్ అనే ఆప్షన్ కోసం మళ్ళీ ఒకరోజు క్లాస్లో చెప్పుకుందాం. ప్రజెంట్ అయితే Fade కోసం చెప్తూ ఉన్నాను. Fade అనేది వాడండి. అన్ని సందర్భాల్లో ఏంటంటే మనం ఒకసారి లైటింగ్ పెంచాం, అది పర్ఫెక్ట్ వాల్యూ అయిపోవాలనే రూల్ అనేది ఏమీ లేదు. మేబీ ఆ వాల్యూ ఎక్కువ అయిపోయింది అనుకోండి, కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ని క్లిక్ చేసి వాల్యూ అనేది తగ్గించుకుందాం. ఏమవుతుంది? ఏమీ కాదు. మనకి కావాల్సిందేంటి? We need perfect result, we want perfect result, we want perfect output, అంతే కదా. ఎవరు కోరుకున్న మంచి అవుట్పుట్ కావాలనే కోరుకుంటారు. అవుట్పుట్ కావాలంటే ఇలాంటి Fade అనే ఆప్షన్ కూడా యూజ్ అవుతుంది మనకి. దీనికోసం బాగా ప్రాక్టీస్ చేయండి, సరేనా? I think మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాయిన్ బటన్ యాక్టివేషన్లో ఉంది. ఆల్బమ్ డిజైనింగ్పై ప్రత్యేక క్లాసెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. If you want to join compulsory membership అనేది తీసేసుకోండి. మంచి అవకాశాలు అప్పుడప్పుడు వస్తాయి, యూటిలైజ్ చేసుకోండి. మళ్ళీ ఒకరోజు క్లాస్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఒక మంచి టాపిక్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. నేను మీ Photoshop Guru. Thank you so much ఇంత పేషెన్సీగా మన వీడియోని చూసినందుకు. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, జీవితాన్ని బాగా ఎంజాయ్ చేయండి. ఈ ఫ్రీ టైంని బాగా Photoshop ని నేర్చుకోవటానికి ఉపయోగించుకోండి. Thank you so much. I wish you all the best. Tata.